Veeraraju producer Kiranmayi గారిది నాది ఒకే విలేజ్ కారంచేడు. అండ్ రాక్లైన్ వెంకటేష్ గారు నాకు కజిన్ అవుతారు. సో కిరణ్మయి ఎప్పుడైతే ఈ మూవీ స్టార్ట్ చేస్తుందో నేను రాక్లైన్ వెంకటేష్ గారికి చెప్పాను. మ్యాక్సిమం రాక్లైన్ వెంకటేష్ గారు హెల్ప్ చేశారు ఈ మూవీకి. తర్వాత ఈ వీర్రాజు టీంకి ఇక్కడ వచ్చిన వచ్చిన పెద్దలు బెనర్జీ గారికి, అజయ్ ఘోష్ గారికి, డైరెక్టర్ గారికి అందరికీ నా నమస్కారాలు. Thank you.
Good evening అండి. ఆ, ఈ సినిమా స్టార్ట్ అయినప్పుడు నాకు ఇక్కడ ఉన్న వాళ్ళు ఎవ్వరూ తెలియదు. ఆ, నిజమే తెలియదు, తెలీదు మీన్స్ పరిచయం లేదు అని. సో స్టార్ట్ అయినప్పటి నుంచి చాలా సపోర్ట్ చేశారు నాకు. సీ వెదర్ సరిగా పడకపోతే నాకు చాలా కొంచెం ప్రాబ్లం అయింది. సో అప్పుడు కిరణ్ గారు అయితే నిజంగా మా అమ్మగారిలాగే చూసుకున్నారు సీరియస్గా. అండ్ వీరాజ్ అన్న నాకు ఫస్ట్ రోజు షూట్లో ఒక సీన్ చెప్తున్నప్పుడు తను ఒక స్టెప్ పైన ఉన్నాడు, నేను ఒక స్టెప్ కింద ఉన్నాను. ఇలా చూశాను, ఇక్కడ ఉన్నాడు. అలాంటి సిచ్యువేషన్ నుంచి నాకు డబ్బింగ్ అప్పుడు కానీ అది కానీ చాలా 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 సపోర్ట్ చేశాడు, కొంచెం స్లాంగ్ గురించి అలాగా. ఇంకా అజయ్ ఘోష్ గారితో ఆయన గురించి ఏమైనా చెప్తే చికెన్ షాప్ ముందు కోడి తొడగొట్టినట్టు ఉంటుంది ఆయన గురించి ఏమైనా చెప్తే. పొగిడాను పొగిడాను సార్, పొగి మీ గురించి ఏమైనా చెప్తే నేను పొగిడాను సార్, ఫీల్ పొగిడానండి, కొంచెం క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయను తర్వాత. అండ్ బెనర్జీ గారితో ఒక రెండు సీన్సే కాంబినేషన్స్ ఉన్నాయి, ఆయనతో ఎక్స్పీరియన్స్ చేయడం చాలా హ్యాపీగా అనిపించింది. ప్లీజ్ సపోర్ట్ చేయండి మా చిన్న సినిమాని. Thank you.
యాక్చువల్గా మహిపాల్ చెప్పినట్టు ఈ టీం ఎవరో నాకు తెలియదు, కాకపోతే వెరీ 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 సపోర్టివ్ అందరూ కూడా. అలాగే బెనర్జీ గారితో ఇది రెండో సినిమా నాకు, మన అజయ్ ఘోష్ గారితో ఫస్ట్ సినిమా. చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. ఇంకా మా హీరో గారి గురించి చెప్పాలంటే చాలా సపోర్టివ్. మహిపాల్ చెప్పినట్టు మనోడు ఎలా చూస్తే నేనైతే అలా చూడాల్సి వచ్చేది, కరెక్ట్గా సంకలోకి వచ్చేవాడిని. ఏదైనా సరిగ్గా చేయకపోతే మళ్ళీ ఏమైనా అంటారన్న ఒక భయం ఉండేది. అలాగే అందరూ కూడా చాలా సపోర్టివ్, సీన్ అందరూ బాగా డిస్కషన్ చేసుకుని చాలా హ్యాపీగా చాలా హెల్దీ వాతావరణంలో చేసాం. అలాగే మా ప్రొడ్యూసర్ గారు వెరీ వెరీ సపోర్టివ్. మా సినిమా మంచి ఘన విజయం సాధించాలని, అలా మీడియా మిత్రులు సపోర్ట్ చేయాలని, చూసిన వాళ్ళు అందరూ ఆశీర్వదించాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇలాంటి సినిమాలు ఆడితే మా ప్రొడ్యూసర్ లాంటి వాళ్ళు ఇంకో సినిమా చేస్తారు, మా లాంటి వాళ్ళు అందరికీ కూడా మళ్ళీ మంచి మంచి క్యారెక్టర్స్ వస్తాయి. అలాగే కూడా మా హీరో గారు కూడా హీరో కమ్ డైరెక్షన్ చేసి మమ్మల్ని సెలెక్ట్ చేసి ఈ క్యారెక్టర్కి న్యాయం చేయించాడు. సో చాలా thanks అండి వన్స్ అగైన్ అందరికీ thank you.